హాయ్ ఫ్రెండ్స్, anganwadi కి సంబంధించిన మరికొన్ని వార్తలు ఈ రోజు న్యూస్లో మనం చూద్దాం. అంగన్వాడీలకు వరం, గ్రాట్యుటీ అమలు త్వరలోనే తీపి కబురు. ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ ముగిసిన తర్వాతనే జీవో జారీ. మరో హామీ నెరవేర్చే దిశగా కూటమి ప్రభుత్వం ముందడుగు. లక్ష మందికి ప్రయోజనం. ఆంధ్రప్రదేశ్ నుంచి వచ్చిన ఈ వార్త చాలా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది. ఎన్నో ఏళ్లుగా ఎదురు చూస్తున్న గ్రాట్యుటీ అమలుకు ఆమోదం తెలిపింది. గ్రాట్యుటీ అమలు కోసం ఎదురు చూస్తున్న వారందరికీ కూడా త్వరలో తీపి కబురు చెప్పనుంది కూటమి ప్రభుత్వం. కేంద్రానికి లేఖ రాస్తూనే వీరికి గ్రాట్యుటీ అమలు చేయాలని, మరొక పక్క తమ సొంతంగా కూడా ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ ముగిసిన తర్వాత అధికారికంగా జీవో జారీ చేయాలని ప్రయత్నాలు చేయడం జరుగుతోంది. మరి ఈ గ్రాట్యుటీ అమలుతో రాష్ట్ర ప్రభుత్వంపై ఏటా పది కోట్ల భారం పడే అవకాశం ఉంది అని అధికారులు లెక్క కట్టారు. ఈ నిర్ణయంతో లక్ష మంది anganwadi కార్యకర్తలు, ఆయాలకు ప్రయోజనం కలగనుంది. రాష్ట్ర వ్యాప్తంగా యాభై ఐదు వేల ఆరు వందల ఏడు anganwadi కేంద్రాలు ఉన్నాయి. ఇందులో దాదాపుగా లక్ష మంది anganwadi కార్యకర్తలు, ఆయాలు విధులు నిర్వహిస్తున్నారు. పదవీ విరమణ చేసేటప్పుడు anganwadi టీచర్లకు లక్ష రూపాయలు, అలాగే ఆయాలకు నలభై వేల రూపాయలు చెల్లించడం జరుగుతోంది. ఒక సంవత్సరానికి ఆరు వందల anganwadi కార్యకర్తలు, అలాగే ఏడు వందల మినీ మరియు ఆయాలు రిటైర్ అవుతున్నట్టుగా అంచనాలు చెప్తున్నాయి. దీనికోసం ఏటా దగ్గర దగ్గర పది కోట్ల వ్యయం అవుతున్నట్టుగా అధికారులు అంచనా వేశారు. గ్రాట్యుటీని అమలు చేస్తే ఎన్ని సంవత్సరాల సర్వీసు ఉంటే అన్ని సంవత్సరాలకు, అంటే ఒక సంవత్సరానికి పదిహేను రోజుల జీతాన్ని చొప్పున లెక్కిస్తారు. ప్రస్తుతం anganwadi టీచర్లకు పదకొండు వేల ఐదు వందల రూపాయలు వస్తుంది. పదిహేను రోజుల జీతం అంటే యాభై ఏడు యాభై రూపాయలు వస్తుంది. anganwadi టీచర్గా విధుల్లోకి రావాలి అంటే ముప్పై ఐదు ఏళ్ల వయసు ఉంటుంది. మరి పదవీ విరమణ వయసు అయితే అరవై రెండు సంవత్సరాలు, అంటే ఇరవై ఏడు సంవత్సరాలు ఉద్యోగం చేసుకోవచ్చు. ఆ విధంగా లెక్కేస్తే ఒక లక్ష యాభై ఐదు వేల రూపాయలు వీరికి రావడం జరుగుతుంది. ఇంకా ఎక్కువ సంవత్సరాలు పదవిలో కనుక కొనసాగుతూ అంటే ఉద్యోగం చేస్తూ ఉన్న వారికి ఇంకా కొంచెం ఎక్కువ గ్రాట్యుటీ లభించే అవకాశం ఉంది. కొందరికైతే రెండు లక్షలు, అలాగే రెండు లక్షల ఇరవై వేలు కూడా గ్రాట్యుటీగా లభించే అవకాశం.
ఉంది.
ప్రస్తుతం రెండు రాష్ట్రాలు అంటే గుజరాత్, కర్ణాటక రాష్ట్రాల్లోనే అంగన్వాడీల గ్రాట్యుటీ అమలవుతుంది. ఆయాలకు కూడా ఈ విధంగానే రావడం జరుగుతుంది. సో ఏడు వేలు జీతం కాబట్టి వారి సర్వీసుకు అనుగుణంగా గ్రాట్యుటీ అమలు జరుగుతుంది. ఇలాగే ఏటా జరిగే పదవీ విరమణలకు కాను దగ్గర దగ్గర ఇరవై కోట్ల రూపాయల వ్యయం కూడా జరిగే అవకాశం ఉంది. గుజరాత్ రాష్ట్రానికి సంబంధించిన కేసులో అంగన్వాడీలు గ్రాట్యుటీకి అర్హులని సుప్రీంకోర్టు ప్రకటించింది, గతంలోనే తీర్పునిచ్చింది. ఆ తర్వాత కర్ణాటక రాష్ట్రం అమల్లోకి తీసుకురావడం జరిగింది. అంగన్వాడీల పదవీ విరమణ వయసు అరవై రెండు సంవత్సరాలకి పెంచడం వల్ల రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం వరకు పదవీ విరమణలు అయితే లేవు. దాని తర్వాత వచ్చేటువంటి పదవీ విరమణ చేసేవారికి ఈ విధంగా అమలు జరపాలని అధికారులు ప్రయత్నం చేస్తున్నారు. ఆ తర్వాత జరిగే ఈ పదవీ విరమణకు గ్రాట్యుటీ అయితే అమలు చేయడానికి మొత్తం కూడా కసరత్తు సిద్ధమైందని, గ్రాట్యుటీ అమల్లోకి వస్తుందని తెలుపుతున్నారు. మరి ఇదైతే ఆంధ్రప్రదేశ్ నుంచి వచ్చిన వార్త అండి.
మరి ఇది ఆంధ్రప్రదేశ్ నుంచి వచ్చిన వార్త అండి. ఈ విధంగా మూడు రాష్ట్రాలలో ప్రస్తుతానికి దేశంలో ఈ విధమైనటువంటి అడుగులైతే వేయడం జరిగింది. గుజరాత్, కర్ణాటక రాష్ట్రాల్లో ఆల్రెడీ అమలు చేస్తున్నారని తెలిపారు. అలాగే ఆంధ్రప్రదేశ్లో త్వరలో అమలు కాబోతోంది. మరి ఈ వార్త అయితే ఈనాడు పేపర్లో రావడం జరిగింది. పేపర్కి సంబంధించిన వార్త అయితే కటింగ్స్ మీకోసం పెట్టడం జరిగింది. Thank you friends. Channel like share subscribe చేయగలరు మరిన్ని వార్తలు.